కర్కాటక రాశి వారికి మరి పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, అదేవిధంగా పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మరి ఈ కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ శని ఏదైతే ఉందో అర్ధాష్టమ శనికి సంబంధించి ఇబ్బంది తొలగబోతూ ఉన్నది. మనకు సుమారుగా కూడా మే ఏప్రిల్ మే తర్వాత నుండి అర్ధాష్టమ శనికి సంబంధించి అష్టమ శనికి సంబంధించినట్టు రిపీట్ అష్టమ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు కర్కాటక రాశి వారికి తొలగబోతున్నాయి. సో ఏప్రిల్ మే నుండి అంతా అద్భుతమైనటువంటి పరిణామాలే ఉన్నాయి. సంతానం గురించి ఆలోచనలు కావచ్చును. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడా అద్భుతమైనటువంటి శుభంగానే గోచరిస్తూ ఉంది. ప్రారంభములో కొత్త వ్యాపారము ప్రారంభించేటువంటి పరిస్థితులు కావచ్చును. అదేవిధంగా అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయ్యేటువంటి పరిస్థితి. సంఘంలో చక్కటి గౌరవ మర్యాదలు, శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకునేటువంటి పరిస్థితి. భార్య పిల్లలతో కలిసి చక్కటి వినోదాలు కావచ్చును, తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిణామాలు, మనస్సునందు అద్భుతమైనటువంటి ఉత్సాహము, కొన్ని రుణాలు అయితే చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. విద్యా అవకాశం ఏదైతే ఉందో దాని గురించి కొంత పరిశోధన కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కొత్త వారితో పరిచయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కొంత అసంతృప్తి, సంఘంలో మంచి గౌరవము అనేటువంటిది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకు అధికారముల వలన కొంత భయము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. కొంత జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. వాహనము కొనుగోలు చేసేటువంటి సందర్భము, గృహము నిర్మించుకునేటువంటి సందర్భము కూడా ఈ యొక్క సంవత్సరం. బంధువులతో స్నేహితులతో కలిసి ఆనందంగా గడిపేటువంటి సందర్భము కూడా ఉంది. మనసునందు కొంత స్థిరత్వము అనేటువంటిది చంచలంగా ఉంటుంది. అది ఒక్కటి ఉండాలి అంటే తప్పకుండా కూడా మీరు మెడిటేషన్ కావచ్చును. ఉదయము నాలుగున్నర నుండి ఐదున్నర గంటలకు ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని ప్రొనౌన్సియేషన్ చేసుకుంటూ కూర్చోండి. ఉద్యోగంలో చక్కటి విధులు నిర్వహణంలో కొంత అజాగ్రత్త అయితే లోపించే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. స్నేహితుల ద్వారా కొంత సంతృప్తికరమైనటువంటి ప్రయోజనాలు పొందబోతున్నారు. అదేవిధంగా కొంత శరీరమునకు అధికమైనటువంటి శ్రమనైతే తప్పదు ఈ సంవత్సరము. బంధుమిత్రులతో కొంత విరోధాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఉద్యోగములకు కొన్ని ఆటంకాలు గోచరిస్తున్నాయి. తొందరపడి ఉద్యోగాన్ని నేను మానేస్తాను, నేను వేరే జాబ్ వెతుక్కుంటాను, ఇలాంటివి వద్దు. ఈ సంవత్సరము ఓపికగా ఉండండి. అదేవిధంగా విద్య యందు చక్కటి ఉత్సాహం అనేటువంటిది కొంత కనబడటం లేదు, కొంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కనబడుతున్నాయి. సో అది చూసుకోండి. విపరీతమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. తీర్థయాత్రలు అని చెప్పుకున్నాం ముందుగానే. కొంత ఫంక్షన్ చేసి శుభకార్యాలు చేసి డబ్బు అధికంగా ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఫంక్షన్ చేసేటువంటి సందర్భాలలో కొంత ఆడంబరాలు ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకునే ప్రయత్నం చేయండి. కొంతకాలముగా నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొంత స్త్రీ మూలక ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. బంధువులతో విరోధ విరోధాలు కూడా మళ్ళీ ఏర్పడబోతున్నాయి. మాట పట్టింపులు, అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, కొంత మీరు తెలియకుండానే మీ నోటి నుండి కొన్ని అసత్యాలు పలకడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అభివృద్ధి కనబడుతుంది. దేవాలయ దర్శనాలు ఉన్నాయి. కొంత జారి పడే అవకాశాలు ఉన్నాయి. అంటే మనము తరచూ నడిచేటువంటి ప్రదేశం కానీ చూస్తూ నడవండి. లైక్ ఇప్పుడు కాలు జారి కింద పడడం కానీ, కాలు బెనకడం కానీ, వెన్నుపూస బెనకడం కానీ ఇలాంటివి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండవి. కొంత చిట్టీలు కావచ్చునో డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో కొంత కలిసి రావు. అంతరంగిక విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు చెప్పకుండా ఉంటేనే మంచిది, ఎవరితో షేర్ చేసుకోవద్దు. కొంత ఆకస్మిక ధనలాభం అయితే కనబడుతుంది. మనసునందు ఆనందము, కొంత బంగారము కొనుగోలు చేసేటువంటి పరిస్థితి, కొంత స్త్రీ మూలక ఇబ్బందులు, అదేవిధంగా మీ వలన మరొకరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో ఏం మాట్లాడినా ఆచి ఆచితూచి మాట్లాడండి. భార్యాభర్తలలో కొంత గొడవలు అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వివాహం కాని వారికి అద్భుతమైనటువంటి సంబంధం వచ్చే పరిస్థితి కూడా ఉంది. పదవుల కోసం ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి తప్పకుండా విజయవంతం అవుతాయి. వ్యాపారంలో కొంత నష్టమైతే కనబడుతుంది నెల చివరలో. అదేవిధంగా ఇంటి అందు కొన్ని కలహాలు ఉంటాయి నెల చివరలో. అదేవిధంగా తలచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో పూర్తి చేసుకుంటారు. కొత్త వ్యక్తుల ద్వారా కొంత ధనలాభం ఏర్పడుతుంది నెల చివరలో, సంవత్సరం చివరలో. శరీరమందు అనారోగ్యము, మధ్యవర్తిత్వము ఏదైతే ఉందో అది పనికిరాదు.
నూతన కారు, అదేవిధంగా ప్రమాద సూచనలు ఉన్నాయి. ఒక వాహనం కొనుగోలు ఉంటుంది. మరొకరికి వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. కొత్త వ్యక్తుల ద్వారా అద్భుతమైనటువంటి పరిచయాలు అయితే సూపర్ ఉంది. గతంలో నిలిచినటువంటి పనులు పూర్తి చేసుకుంటున్నారు. అధికంగా కూడా డబ్బులు ఖర్చు అయితే ఉన్నాయి. పెద్దవారితో ఎప్పుడూ గొడవలు పెట్టుకోవద్దు. అలాంటి సందర్భం ఎదురైతే మాత్రము అంటే కాస్త తల వంచుకొని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. కొద్దిపాటి అపజయం అయితే కనబడుతుంది. వ్యవసాయ మూలకంగా కొంత లాభాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలు అద్భుతంగా ఫలిస్తున్నాయి. ఇంటి అందు కొన్ని చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోబోతున్నాయి. ఉపాధి లేక, ఉద్యోగ అవకాశాలు కూడా లేక కొన్ని కొన్నిసార్లు ఈ పన్నెండు నెలలలో ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది జరుగుతుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే, నూతన స్త్రీ పరిచయాలు ఏదైతే ఉన్నాయో అవి కొంత మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఏదో ఎవరో మాట్లాడారు కదా అనుకొని ఎక్కువగా ఎగ్జైట్ అయ్యి ముందుకు వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. విదేశీ ప్రయాణం ఉంది, రావాల్సిన ధనము వస్తుంది. ల్యాండ్ రిలేటెడ్ మాత్రము కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. సంతానం కాని వారికి సంతానం జరుగుతుంది. కొంత వ్యాపారస్తులకు చక్కటి లాభము ఏప్రిల్ తర్వాత. నూతన పెట్టుబడులు అదేవిధంగా కలిసి వచ్చేటువంటి సంవత్సరము ఈ యొక్క మిథున రాశి వారికి. కనుక ఓవరాల్గా అన్ని విషయాలలో మిథున రాశి వారికి చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అయినప్పటికీ కూడా మరి మిథున రాశి వారు దక్షిణామూర్తి శ్లోకం కానీ లేదా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి అభిషేకాలు కానీ గురుచరిత్ర పారాయణం కానీ చేసుకోవడం వల్ల ఈ సంవత్సరము మరింత అద్భుతంగా మీకు కలిసి వచ్చే పరిస్థితి ఉంది. All the best.